అట్లాగే మన రాష్ట్రంలో మన విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఎల్లవేళలా ప్రజల వెంట నడుస్తూ ప్రజా సమస్యలను తీరుస్తూ ఈ మన రాష్ట్రం యొక్క అభివృద్ధే ధ్యేయం అని ముఖ్యమని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలాంటి ప్రాంతాలు ఏవైనా ఉంటే వెంటనే మీరు సెంట్రల్లో పోరాడాలి, సెంట్రల్ నుండి తీసుకొని రావాలి అనే ఆదేశాల మేరకు మన ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ కరెంటు వచ్చింది అంటే అది ఆయన గొప్పతనము, అట్లాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గొప్పతనం. అట్లాగే దీనికి ముఖ్య కారణాలు ఎవరైతే ఉన్నారో అది మన కరెంట్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు అయితేనేమి, అధికారులు కలెక్టర్ గారు అయితేనేమి, ఆర్డీఓ గారు, ఇక్కడ నాయకులు అయితేనేమి, వాళ్ళది కూడా ప్రధాన పాత్ర ఉంది. ఇక్కడ మేము పోరాడగలుగుతాము, చేయగలుగుతాం, కానీ ఇక్కడ పని చేయాలి అంటే వీళ్ళు లేకపోతే పని జరగదు. వీళ్ళ దృఢ సంకల్పంతో ఈరోజు మనకు ఈ లైట్ ఈ లైట్లు రావడము, కరెంటు రావడము జరిగింది. అదైతే నేను కంప్లీట్ నాయకులకు కాదు, ఇక్కడ ఉన్న అధికారులకైతే నేను కంప్లీట్గా నేను వాళ్లకు నా అభినందనలు. మన పిఎం జన్ధన్ కింద అలాగే కొన్ని గిరిజనులలో కొన్ని ఉపకులాలు ఉన్నాయి. అవి ఆ కులాలలో కూడా మనము వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్లాలా, వాళ్ళ జీవితాలను మార్చాలా, విద్య, వైద్యం, ఉపాధి అన్నీ కూడా ఇవ్వాలి అనేదే ఈ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్ కింద మనం ఎన్నో తీసుకురావచ్చు. ఫ్రీగా సోలార్ కరెంటు మనము ఇవ్వగలుగుతాము. హౌస్ హోల్డ్ కాకుండా క్లస్టర్లో, లేకపోతే ఎక్కడైనా కమ్యూనిటీ హాల్స్, స్కూల్స్ అలాంటి వాటిల్లో కూడా మనం సోలార్ తీసుకురాగలుగుతాం. అట్లాగే ఇక్కడ ఒక హాస్పిటల్, చిన్న స్థాయి ఒక హెల్త్ కేర్ మనం తీసుకురాగలుగుతాము, మొబైల్ యూనిట్స్ తీసుకురాగలుగుతాము, ఎన్నో చేయొచ్చు. కానీ కరెక్ట్ నాయకుడు ఉండాలి. ఏదో తిన్నాం కదా అని కాకుండా ఊరికే వాళ్ళపైన వీళ్ళపైన గొడవలు పెట్టుకుంటూ అలాంటి నాయకులు, వాళ్ళపైన కేసులు పెట్టుకుంటూ అలాంటి నాయకులు కాదు. ఇక్కడ కరెక్ట్గా పోరాడే నాయకుడు రావాలా, మీ పనులు చేయాలా, అంతవరకే. అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేస్తుంది. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ నేను గమనించాను, అందరూ పిల్లలు, పెద్దవాళ్ళు ఉన్నారు. పాము కాటు, మొన్న ఎవరో ఒక చిన్న బాబుకి పాము కాటు కాటేసిందని కూడా చెప్తున్నారు. ఇలాంటి ప్రాంతాల్లోనే ముఖ్యంగా మార్పు తీసుకొని రావాలా. ఇలాంటి ప్రాంతాల్లో మార్పు తీసుకొస్తే ఖచ్చితంగా మన రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది అని అయితే నేను చెప్పగలుగుతాను. అట్లాగే పిల్లలు పిల్లలను నేను చాలా దగ్గరలో చెంచులో గ్రామాలు నేను సందర్శిస్తున్నప్పుడు గత మూడు నెలలుగా నేను వెళ్తున్నప్పుడు పిల్లలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఆ పిల్లలకు స్కూళ్ళకు పంపిమంటే పంపించరు, పనులకు పంపిస్తారు పిల్లల్ని. ఎందుకు అంటే లేదు మాకు అక్కడే ఎంతో కొంత వస్తుంది అంటే, మీ పిల్లలని కాదు నేను మామూలుగా చెప్తున్నాను, ఎంతో కొంత వంద రూపాయలు రెండు వందలు వస్తాయి, అందుకే వాళ్ళను పంపిస్తాం పనికి, స్కూల్కి పోతే ఏమొస్తుంది అని అనుకుంటారు. కానీ పిల్లలకు విద్య అనేది చాలా ముఖ్యం. ఈరోజు మీరు గమనిస్తే మన దేశంలో రాష్ట్రపతి ఎవరమ్మా? మన దేశ రాష్ట్రపతి ఎవరు? ఏ కులానికి చెందిన వారు? చెంచు కులానికి చెందినవారు. ఒక ట్రైబల్ లేడీ మన దేశ రాష్ట్రపతి అంటే మరి మీ పిల్లలు కూడా అలా కావాలని కోరిక ఉందా లేదా? ఉంది కదా. కాబట్టి ఖచ్చితంగా వీళ్లకు విద్య అనేది చేర్పించండి. దీనికోసం అని చెప్పి నేను కేంద్రంలో ఏకలవ్య స్కూల్స్, మీకోసమే ఏకలవ్య స్కూల్స్ కొత్తపల్లి మండలం కానీ లేదంటే ఆత్మకూరులో కానీ అని ప్రపోజల్ పెట్టున్నాము. ఆ స్కూల్ కనుక పడిందంటే మీ పిల్లలందరినీ కూడా ఆ స్కూల్లో జాయిన్ చేసి మంచి చదువుని నే నేర్పించి వాళ్ళను డాక్టర్లు, ఇంజనీర్లు, ఏమో నాలాగా ఎంపీ అవ్వచ్చేమో ఈ ఊరు నుంచి, ఆ అమ్మాయి ఎంపీ అవ్వచ్చేమో, ఎవరికి తెలుసు. కాబట్టి అందరూ కూడా ఎక్కడ బాధపడద్దు, మేము ఉన్నాము. ఏమన్నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి, నా నంబర్ అందరి దగ్గర ఉంటది, నాకు ఫోన్ చేయండి. అట్లాగే మన జెడ్పీటీసీ గారు కూడా చెప్పారు కొన్ని డిమాండ్స్, ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇక్కడ రోడ్డు అయితేనేమి లేదంటే హెల్త్ సిస్టమ్, ఉపాధి కల్పించమని, ఏదో ఒకటి మాకు ఉపాధి కల్పించమని తప్పకుండా కలెక్టర్ గారితో కూడా నేను కూర్చొని.